అందరికి నమస్కారం అండి. ఒక్కసారి ఈ మెటికెన్లు చూడండి. bathroom వాటర్ లీకేజ్ అయ్యి మొత్తం సిమెంట్ మెటికెన్లు మొత్తం అంతా సిమెంట్ అలుకున్నారు. మెటికెన్లు మొత్తం తడిసి ముద్దయిపోయినాయి. మెటికలు మొత్తం నీళ్ళే ఉన్నాయి. ఇది కంకర మళ్ళీ కొట్టేసి మెటికెన్లు అంతా కంకర అంతా కొట్టేసి మళ్ళీ మెటికెన్లు వెయ్యాలంట, లేదంటే ఇవి నిలబడవంట. ఆల్రెడీ కిందికి వంగింది, కింద బాత్రూంలో వంగింది. సో నేను అంతా చూపి తలుచుకోవడం లేదు, కొద్దిగా చూపిస్తాను. మీరు బాత్రూంలో చేసే చిన్న మిస్టేక్ వల్ల ఎంత పెద్ద పని పడుతుందో చూడండి. ఇప్పుడు దాదాపు 95,000 రూపాయలు పైన అవుతుంది మెటికలు కొట్టేసి మళ్ళీ వేసిన దానికి మాత్రమే. తక్కువ మెటికలు ఉండేది, అన్నీ అయినా 25 మెటికలు ఏమి ఉంటాయి అంతే. దీనికి అంత పని అవుతుంది చూడు. ఈ బాత్రూమ్కి వీళ్ళు 10 ఏళ్ళ నుంచి అట్లే వాడుతున్నారు. వైట్ సిమెంట్ పోయింది, సరిగ్గా నీళ్లు పోవడం లేదు, అట్లే వాడుతున్నారు. రెంట్కి ఇచ్చిన వాళ్ళు కాబట్టి అట్లే వాడుతున్నారు. వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చినట్లుగానే వాడుతున్నారు. రెండు bathroom ఉంటే రెండు bathroom మొత్తం వాటర్ లీకేజ్ అయ్యి గోడలోకి వచ్చేసి, గోడలో మెటికలు దానికి వచ్చేసి కిందికి నీళ్ళు తగ్గుతున్నాయి. కింద ఫ్లోర్లో నీళ్లు కారుతుంటే అప్పుడు చూసుకుంటున్నారు వీళ్ళు. అంతవరకు తెలుసు, అయినా కూడా దీన్ని పట్టించుకోలే వీళ్ళు. సో మీరు కూడా ఈ చిన్న చిన్న పొరపాట్లు చేయొద్దండి, పెద్ద పెద్ద నష్టాలు తెచ్చుకుంటారు. సో మీరు ఈ పొరపాట్లు చేయొద్దండి అసలు. ముందుగా ఏదైనా ఉంటే వర్క్ చూసుకోండి.